నిన్న మండలిలో అయితే ఒక మంచి చట్టం అయితే తీసుకొచ్చారండి పవన్ కళ్యాణ్ గారు అయితే. ఎందుకంటే ఈ చట్టం నేను చాలాసార్లు అనుకున్నా, ఇదేం చట్టం రా బాబా, ఓన్లీ సర్పంచులకి ఎంపీటీసీలకైనా అది వర్తిస్తే ఎమ్మెల్యేలకి ఎంపీలకు కూడా పెట్టాలి కదా ఆ చట్టం, చిన్న స్థాయి వాళ్ళకు ఎందుకని నేనైతే అప్పుడు నాకైతే బాధ కలిగింది. కానీ ఆ చట్టాన్ని అయితే ఎత్తివేస్తున్నారు ఇప్పుడైతే. అదే అండి, సర్పంచులు యాక్చువల్గా పోటీ చేయాలంటే ముగ్గురు పిల్లలు ఉంటే పోటీ చేయడానికి వీలుండేది కాదు. ఆ చట్టాన్ని అయితే ఇప్పుడు తీసేశారు. ముగ్గురు పిల్లలు ఉన్న వాళ్ళు, నలుగురు పిల్లలు వాళ్ళు ఉన్న సర్పంచ్గా అయితే పోటీ చేయొచ్చు. చాలామంది అర్హులు అనర్హులుగా ఉంటారు, వార్డు మెంబర్లుగా పోటీ చేసేవాళ్ళైనా సరే ముగ్గురు పిల్లలు ఉంటే అనర్హులు వేటైతే వేస్తూ ఉంటారు. అలానే ఎంపీటీసీలు, జెడ్పీటీసీలు, మండల స్థాయిలో కొంతమంది, అలానే జెడ్పీటీసీ మిగతా ఎంత చాలా మందికి అయితే ఇది కింద స్థాయి వారికే అప్పుడు అప్లై అయితే చేయడం చూసాం. ఎందుకంటే అప్పుడు కుటుంబ నియంత్రణ చట్టం తీసుకొచ్చారు అప్పుడు. ఎందుకంటే 1990 ఆ మధ్యలో అయితే జనాభా విపరీతంగా పెరిగిపోతుంది, ఆహార కొరత ఏర్పడుతుందని భయంతో అయితే ఇప్పుడైతే ఆ చట్టాన్ని అయితే తీసుకొచ్చారు. ఆ తర్వాత ఆ చట్టాన్ని అట్నే కంటిన్యూషన్ చేశారు. ఇప్పుడైతే ఒక మంచి నిర్ణయం అయితే పవన్ కళ్యాణ్ గారు ఇప్పుడు అది అతను పంచాయతీరాజ్ శాఖ మంత్రిగా ఉన్నారు కాబట్టి ఒక మంచి చట్టాన్ని అయితే తీసుకొచ్చారు. ఇప్పుడు కూడా పిల్లల స్థాయి కూడా అంటే తగ్గిపోతుందంట, వృద్ధుల సంఖ్య పెరిగిపోతుందంట, యువకుల సంఖ్య తగ్గిపోతుందంట. ఎందుకంటే ఇప్పుడు అందరూ మహా అయితే ఇద్దరు కంటున్నారు, లేకపోతే కొంతమంది ఒకరినే కొంటున్నారు. అలానే పిల్లలకనే స్తోమత, సామర్థ్యం ఇప్పుడున్న జనరేషన్లో తగ్గిపోతుంది. ఎందుకంటే చాలామందికి పిల్లలే పుట్టట్లేదు. ఆ కారణంగా చూస్తే జనాభా కాదు కానీ మన దేశంలో ముసలోళ్ళు ఎక్కువ పెరిగిపోయి యువకులు తగ్గిపోయే పరిస్థితి ఏర్పడుతుంది. ఇప్పుడు చైనా అదే పరిస్థితిని ఎదుర్కొంటుంది. వాళ్ళ దేశంలో పనిచేసే యువకులే లేరు, ఏదైనా పని చేయడానికి కానీ దేనికైనా సరే. అదే పరిస్థితి మన దేశానికి వస్తుందని భయపడి రీసెంట్గా Chandrababu నాయుడు గారు చెప్పడం చూసాం, పిల్లల్ని ముగ్గురు కానీ నలుగురు కానీ ప్రాబ్లం లేదని అయితే చెప్పడం చూసాం. దాని ప్రకారం అయితే ఒక మంచి చట్టాన్ని అయితే తీసుకొచ్చారు. ఇప్పుడు కూడా నేను చెప్పేది ఏంటంటే ఆ రోజు ఆ పెట్టిన చట్టం ఖచ్చితంగా ఆ రోజు ఎమ్మెల్యేలు ఎంపీలు కూడా వర్తింపజేసి ఉంటే బాగుండు అనిపించింది నాకైతే. ఇప్పుడైతే సరే రద్దు చేశారు కానీ ఆ రోజు మరి ఎమ్మెల్యేలు కూడా ఇదే వర్తింపజేసి ఉంటే బాగుండేది. అంటే పెద్ద స్థాయి వాళ్ళకి ఆ చట్టం వర్తింపజేయలేదు, చిన్న స్థాయి వాళ్ళకి మాత్రమే అది వర్తింపజేశారు. ఇది అప్పుడు నాకైతే కొంచెం ఈక్వాలిటీగా, అంటే మన రాజ్యాంగం ప్రతి ఒక్కరికి సమాన హక్కులు ఇచ్చింది కదా, అప్పుడు సమానంగా మనం చట్టం చేయలేదనిపించింది. చిన్న వాళ్ళని తొక్కేసినట్టయితే అప్పుడు నాకు అనిపించింది, నా భావన కలిగింది. మీకు అదే ఫీలింగ్ ఉంటే కామెంట్ సెక్షన్లో పెట్టొచ్చు. ప్రస్తుతంగా ఈ చట్టాన్ని అయితే ఎత్తేసారు. సరే ఇప్పుడు కంటిన్యూషన్ చేసినా నాకు అభ్యంతరం లేదు దాన్ని. ఎందుకంటే ముగ్గురు పిల్లలు కంటం అనేది ఆడవాళ్ళకి భారమే. అలానే ఇప్పుడున్న పరిస్థితుల్లో వాళ్ళని పోషించాలి, వాళ్ళని జాబులు పంపించాలి. ఇప్పుడున్న ఎడ్యుకేషన్ సిస్టమ్ మనం సంపాదించేది వాళ్ళని కష్టం పోషించడం. కానీ అది ఎమ్మెల్యేలు ఎంపీలకు కూడా నాకు వర్తింపజేయాలనేది నా ఉద్దేశం. అలానే ముఖ్యమంత్రులు కూడా వర్తింపజేస్తే ఇంకా బాగుంటుంది అనేది నా ఉద్దేశం. మరి మీరేమనుకున్నారు? నేను చెప్పిన దాంట్లో ఏమన్నా రాంగ్గా చెప్పుంటే మీరైతే కామెంట్ పెట్టచ్చు, రైట్ చెప్పుంటే మీరైతే సపోర్ట్ చేసి కామెంట్ పెట్టచ్చు. నా ఉద్దేశం అదే. మరి చూద్దాం. మరి ప్రస్తుతం అయితే ముగ్గురు పిల్లల చట్టాన్ని అయితే ఎత్తేసారు. సర్పంచులు కానీ ఇప్పుడు పోటీ చేసే ఎవరైనా సరే ముగ్గురు పిల్లలు ఉన్న వాళ్ళైతే పోటీ చేయొచ్చు. ఇది నేను చూశాను, మనం మన ఊర్లలో కొన్నిసార్లు చూశాను. ముగ్గురు పిల్లలున్న వాళ్ళు పోటీ చేసేవాళ్ళు కాదు. ఊర్లో కొంచెం పెద్ద మనిషి తరగా కొంచెం మంచి వాళ్ళు కూడా ఉంటారు పోటీ చేయడానికి. వాళ్ళకైతే అనర్హత ఉంటుంది. కారణం ఇదే, ముగ్గురు పిల్లలు ఉన్నారనేది వాళ్ళైతే సర్పంచ్గా పోటీ చేయడానికి వీలుండేది కాదు. ఇప్పుడైతే అలాంటి వాళ్ళు ఎవరైనా పోటీ చేసుకోవచ్చు, ఎలాంటి అభ్యంతరం లేదు. మరి ఈ చట్టం మంచి చట్టమే, కానీ నా అభిప్రాయం అదే. మరి ఎమ్మెల్యేలకు కూడా వర్తింపు చేసి ఉంటే అప్పుడు బాగుండు అనిపించింది. చూద్దాం, ఇప్పుడు ప్రస్తుతానికైతే ఎత్తేసారు. మంచి నిర్ణయం. పవన్ కళ్యాణ్ ఒక మంచి నిర్ణయం తీసుకుని అనుకుందాం.